ప్రస్తుతం ప్రతి చిన్న విషయానికి మనోభావాలు దెబ్బతినడం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఒకప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. కొన్నిసార్లు ప్రతి సినిమా విషయంలో కూడా మనోభావాలు దెబ్బతింటూ ఉంటాయి. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన రంగస్థలం సినిమాలో గొల్లభామ వచ్చి గోరుగిల్లుతుంటే అనే మాట వలన చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయి. వెంటనే దాన్ని గోరువంక అనే పదంతో మార్చేశారు.
అది గొల్లభామ అనేది మీకు నెట్లో కొడితే వస్తుంది చూసారా, పెద్ద పెద్ద కాళ్ళు వేసుకుని ఉంటుంది కదా, ఒక పురుగు ఉంటుంది కదా, యాక్చువల్గా అది అందంగా ఉంటుంది చూడగానే. సో అది అనే ఉద్దేశం తప్ప అది వేరే మీనింగ్ కాదు. సో అది అపార్థం చేసుకున్నారేమో.
అలాగే హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన గద్దలకొండ గణేష్ సినిమా పేరును మొదట వాల్మీకి అని పెట్టారు. దానివలన కొన్ని సంఘాలు వాళ్ళ మనోభావాలు దెబ్బతినడంతో ఆ టైటిల్ను గద్దలకొండ గణేష్గా మార్చారు.
బోయా సంఘం వాళ్ళకి అందరికీ నేను మనస్ఫూర్తిగా చెప్పేది ఏంటంటే, వాల్మీకి అనే టైటిల్ని ఇప్పుడు మారుస్తున్నాం. దీన్ని ఇక నుంచి వాల్మీకి అనే టైటిల్ని గద్దలకొండ గణేష్ అనే టైటిల్గా పరిగణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇలా చెబుతూ పోతే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. రీసెంట్ టైమ్స్లో entertainment కి స్కోప్ ఎక్కువ. ఒకప్పుడు entertainment అంటే కేవలం థియేటర్కి వెళ్ళి సినిమా చూడడం వరకు మాత్రమే పరిమితం అయ్యేది. ఆ తర్వాత కాలంలో టీవీల్లో సినిమాలు చూడడం entertainment గా అనిపించేది. కానీ ప్రస్తుతం entertainment కి స్కోప్ ఎక్కువ ఉంది. టీవీ పెట్టగానే చాలా షోస్ ఎంటర్టైన్ చేస్తున్నాయి. అలాంటి ఒక entertainment షోలో మెగాస్టార్ చిరంజీవి నటించిన ఒక సీన్ను రీక్రియేట్ చేశారు. నంది విగ్రహం కొమ్ముల మధ్య నుంచి చూస్తుంటే వెటరన్ హీరోయిన్ రంభ కనిపిస్తున్నట్టు స్కిట్ చేశారు యాంకర్ రవి సుడిగాలి సుధీర్. దీనిపై హిందూ వానరసేన క్షమాపణ చెప్పాలి అంటూ డిమాండ్ కూడా చేశారు. దీనిపై యాంకర్ రవికి కాల్ చేసి వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆపై రవి కూడా ఒక వీడియో చేశారు.
అండ్ దీనివల్ల చాలామంది హిందూస్ హర్ట్ అయ్యారు అని తెలిసింది. చాలా కాల్స్ వస్తున్నాయి, అలా చేయడం తప్పు అది ఇది అని. బట్ యా, ఇంకోసారి ఇలాంటివి చేయకుండా జాగ్రత్తగా ఉంటామండి. జై శ్రీరామ్, జై హింద్.
ఈ తరుణంలో మరో వీడియోను విడుదల చేశారు యాంకర్ రవి. యాంకర్ రవి ఈ వీడియోలో మాట్లాడుతూ, వీడు మారిపోయాడు, వీడు అది ఇది అంటూ మాట్లాడుతున్నారు. నేను ఛత్రపతి శివాజీని ఫాలో అవుతాను, నేను హనుమాన్ చాలీసా చదువుతాను, నేను హిందువుని, రోజు ఓం నమః శివాయ అనే నామాన్ని పఠిస్తాను అంటూ చెబుతూ అసలు ఏం జరిగిందో తన మాటల్లో మరోసారి చెప్పుకొచ్చాడు. అంతా చెప్పిన తర్వాత న్యూస్ ఛానల్స్ వ్యూస్ కోసం రకరకాల తమ్నైల్స్ పెట్టి వార్తలు రాస్తున్నారు, వాటిని నమ్మకండి, మళ్ళీ ఇలాంటివి మరోసారి రిపీట్ కాకుండా జాగ్రత్త పడతానంటూ ఆ వీడియోలో రవి క్లారిటీ ఇచ్చాడు.
అందరికి నమస్కారం. నేను మీ యాంకర్ రవి. గత 2 రోజులుగా న్యూస్లో ఓ కొత్త కాంట్రవర్సీ, వీడు మార్చేసుకున్నాడు, వీడు మారిపోయాడు, అది ఇది అని.
ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఫాలో అయ్యేవాడిని, హనుమాన్ చాలీసా చదివేవాడిని, పొద్దున్న లేస్తే రాత్రి వరకు మనసులో ఓం నమఃశివాయ అనుకునేవాడిని. అఫ్కోర్స్ భారతీయుడిని, హిందూని. సో నాకు కూడా అంతే, నా మతం అంటే అంతే ఇష్టం. మతం కోసం నేను కూడా ఫైట్ చేసేవాడిని. అయితే బేసికల్గా ఏం జరిగిందో చాలామందికి తెలియదు, ఎందుకంటే యూట్యూబ్లో మేము చేసింది లేదు, చాలామంది హర్ట్ అయ్యారని డిలీట్ చేసాం. కానీ సోషల్ మీడియాలో నా నంబరు, నా కో యాక్టర్ నంబర్ పెట్టేసి వీళ్ళు హిందూ మతాన్ని హర్ట్ చేశారు అని చెప్పేసి స్టార్ట్ చేయగానే మా కాల్స్ రకరకాలుగా వచ్చినాయి. అందులో ఒక కాల్ రికార్డింగే బయట వాళ్ళు రిలీజ్ చేసింది. బేసికల్గా నందీశ్వరుణ్ణి స్టేజ్ మీద పెట్టుకుని సూపర్ సీరియల్ ఛాంపియన్షిప్ జీ తెలుగులో నందీశ్వరుణ్ణి స్టేజ్ మీద పెట్టి మేము నిష్టగా చెప్పులు విప్పేసి చేసిన స్పూఫ్ అది. అంటే వీళ్ళని హర్ట్ చేయాలి అని రాసిన స్కిట్ కాదు, ఉన్న సినిమా సీన్ని మేము అక్కడ ఎనాక్ట్ చేయడం జరిగింది. అక్కడ చాలామంది హర్ట్ అయ్యారు. హర్ట్ అయిన దానికి నేను ఇంకోసారి అంటే వీడియో కూడా రిలీజ్ చేశాను, ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటామని. చేసింది ఏమీ లేదు, నేను మాట్లాడింది హిందూ మతాన్ని, హిందూ దేవుణ్ణి అన్నది నా నోటి నుంచి ఏమీ లేదు, ఎప్పుడు అన్నాను. మీరు నన్ను 15 సంవత్సరాలుగా చూస్తున్నారు, నేనేంటో మీకు కొంచెం బాగా తెలియకపోయినా కొంచెం తెలుసు. ఇలా నేను ఎప్పుడూ నా ఆలోచనలు నా నోటి నుంచి రావు, ఎందుకంటే నా మతాన్ని నేను ప్రేమిస్తా, నా దేశాన్ని కూడా అంతే గట్టిగా ప్రేమిస్తా. సో ఈ న్యూస్ ఛానల్స్ వాళ్ళు వ్యూస్ కోసం రకరకాల థంబ్నెయిల్స్ వాడుతున్నారు. దయచేసి నమ్మకండి, దయచేసి నమ్మకండి ప్లీజ్. నేనేంటో మీకు బాగా తెలుసు. అండ్ ఇలాంటివి ఫ్యూచర్లో జరగకుండా నేను జాగ్రత్త పడతాను. ఆల్రైట్, జై శ్రీరామ్.
ఈ విషయంపై మళ్ళీ వానరసేన ఎలా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి. ఇక్కడితో ఈ వివాదం సద్దుమణిగిపోతుందా లేదంటే మరో రూట్ ఎంచుకొని ఇంకా కాంట్రవర్సీగా మారనుందా అనేది చూడాలి.